UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
తర్వాత మిగతా ఆర్టిస్టులు అంటే జనరల్‌గా రామారావు గారు ఎలా ఉండేవారు? అంటే రామారావు గారంటే ఇండస్ట్రీకే చాలా పెద్ద. సో, ఆయన ఎలా ఉండేవారు?
ఆయన ఎక్కువ మాట్లాడడు, అంతా సైకిల్తోనే. ఆయన అంతా చాలా ఒక క్రమశిక్షణ. ఆయన దగ్గరికి వెళ్తానికి కూడా ఎవరికి వాళ్ళకి భయమే. ఆయన రావటంనే అందరు నమస్కారం పెడతారు. తర్వాత షాట్లోకి వెళ్ళిపోయింది, ఆయన అక్కడే కూర్చొని ఉంటాడు. కూర్చున్నా కూడా ఇలా ఇలా కళ్ళు మూసుకొని ఇలా ఊగుతూ ఉంటాడు. ఎవరు వెళ్ళి షాట్కి పిలవాలంటే కోడేటర్ అక్కడికి వచ్చి నుంచున్నబట్టి రెడీ అంటాడు. మనిషి వచ్చింది కూడా ఆయన ఇది చేసేస్తాడనమాట.
ఓహ్!
చాలా క్రమశిక్షణ. ఆయన ఉంటే అసలు చెట్లో సైలెంట్, పిన్నిసి పడినా కూడా సౌండ్ వచ్చింది.
ఓహ్!
అంత సైలెంట్గా ఉంటారు, ఎవరు ఎక్కువ మాట్లాడరు. చాలా ఇదన్నమాట ఆయన.
డిసిప్లైన్‌కి ఆయన మారుపేరని చెప్పేసి మా అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఏంటంటే, మేమెవరం ఆయన్ని చూడలేదు కాబట్టి సెట్‌లో అసలు ఆయన ఎలా ఉంటారు అని చెప్పేసేసి ఒక చిన్న క్యూరియాసిటీ అన్నమాట. అయితే ఇప్పుడున్న హీరోస్ దగ్గరికొద్దాం మనము. ఎందుకంటే చాలా మంది ఆర్టిస్టులు అండ్ ఎస్పెషల్లీ హీరోయిన్స్ సార్. అప్పట్లో సావిత్రి గారు కానివ్వండి, కృష్ణకుమారి గారు కానివ్వండి, అసలు ఎంత అందంగా చందమామల్లా ఉండేవాళ్ళు వాళ్ళు. సో, వాళ్ళకి మేకప్ వేయాలి అంటే జనరల్‌గా హీరోయిన్స్‌కి ఇప్పుడు హీరోలు అనేసరికి ఒక రకం, హీరోయిన్స్ అనేసరికి కళ్ళకి పెట్టే కాజల్ దగ్గర నుంచి, మస్కారాల దగ్గర నుంచి, ఐలైనర్స్ దగ్గర నుంచి అవంతా డిఫరెంట్ మేకప్పు. ఇక్కడ వరకు ఉండేవి.
అవును.
సో, జనరల్‌గా
ఆ హెయిర్ స్టైల్ కూడా ఇవి అంటే వాళ్ళ ఫేస్లో అంత ఉన్నాయి కాబట్టి అంత హెయిర్ స్టైల్ చేసినా కూడా మనకి అందం కనపడతారు, కానీ ఇవి కనపడదు.
ఆ! అవన్నీ అవునవును.
నిండుగా ఉండేవాళ్ళండి వాళ్ళు.
ఇప్పుడు హీరోయిన్స్ ఆ!
నిండుగాను బక్క పలసగా అలా కాకుండా గాలెత్తి లేచిపోయేలాగా ఉండరు.
ఓకే. ఆ!
అప్పుడు పిల్లలుండి అన్నా కూడా స్కూల్కి వెళ్తా, కాలేజీకి వెళ్తా, బుక్ బస్ పట్టుకొని వెళ్తుంటే కాలేజీ పిల్లలానే ఉండేవాళ్ళు. వాళ్ళు షార్ట్లోకి వచ్చి డ్రెస్ వేసుకొని ఇవన్నీ అయిన తర్వాత అందుట్లోకి ఒదిగిపోతారు వాళ్ళు. అంజలి గారు కానీ, సావిత్రి గారు కానీ వాళ్ళు అసలు ఎంత మర్యాద కూడా వాళ్ళు. మమ్మల్ని కూడా చాలా బాగా పలకరీయటం. ఈ సూర్యకాంతం గారు అయితే రోజు ఇంతంత క్యారేజీలు తెచ్చిద్ది. పులిహోర ఒక రోజు, గారెలు ఒక రోజు, అవన్నీ తీసుకొచ్చి అందరిని పిలిచి పెట్టేది.
సూర్యకాంతం గారా?
అందరిని పిలిచి పెట్టిద్ది. ఏ రారా రారా నువ్వు ఎడం చేయి ఎక్కువ ఆమెకి.
అవును. ఎడం చేతి వాటం.
ఎడం చేతి వాటం బాగా పెట్టేది.
సూర్యకాంతం గారు మామూలుగా మనకు కనబడే సూర్యకాంతం గారు ఒక గుండమ్మ కథలో అత్తగారు ఎలా ఉంటారు అలానే తెలుసు. ఇప్పుడు గుండమ్మ కథ కానివ్వండి, తోటికోడలు కానివ్వండి, కొన్ని సినిమాలు చూస్తే
సినిమాలోనే ఆమె బయట చాలా చాలా మంచిది, చాలా చాలా మంచిది. అలానే నిర్మలమ్మ గారు, ఆమె కూడా అంతే. ఆమె రాగానే భోజనం టైం రా, భోజనం చేశారా లేదా, భోజనం చేయండి రా. అసలు ఇంట్లో నాయనమ్మ అమ్మమ్మ అలా ఉంటుంది అనమాట. సావిత్రి గారు ఏం కానీ సూర్యకాంతం గారు కానీ
సూర్యకాంతం గారి వంట మీరు టేస్ట్ చేశారా? ఎలా చేసేవారు?
చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
గుమ్మడి గారు ఒకసారి ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, పులిహార చాలా బాగుంటది అని చెప్పేసేసి.
గుమ్మడి గారు అంటూ ఉండేవాడు ఆమెని, నీ పేరు ఎంత మంచి పేరు, ఆ పేరు పెట్టుకోవటానికి భయపడుతున్నారు ఆంధ్రాలో ప్రజలు, ఎందుకంటే ఈ సూర్యకాంతం అంటే గయ్యాళి.
ఇప్పుడు మమ్మల్నైనా ఇంట్లో ఏదైనా చిన్నప్పుడు ఏదైనా గొడవ చేస్తున్నా, అల్లరి చేస్తున్నా, ఆ సూర్యకాంతంలా తయారవుతున్నావు నువ్వు అది ఇది అని చెప్పేసి అనేవాళ్ళు. ఇప్పుడు ఎప్పుడైనా ఇంట్లో భర్తతో గొడవ అయినా కానీ, మా హస్బెండ్ అనుకోండి, ఆ సూర్యకాంతంలా తయారయ్యావు నువ్వు ఇంట్లో అది ఇది అని చెప్పేసి, అంటే అంత మంచి మనిషికి అలాంటి పేరు పడిపోయింది అనమాట. ఒక గయ్యాళి అన్న పేరు అనేది ఆవిడకి అలా వచ్చింది. కానీ మీరన్నట్టు సెట్స్ లో ఆవిడ్ని అందరూ కూడా ఒక అమ్మలా చూస్తారు అని చెప్పేసి విన్నాను.
అవును అవును,
ఎంత పెద్ద ఆర్టిస్ట్ అని. ఈవెన్ రామారావు గారు కూడా ఆవిడ వంటల కోసం వెయిట్ చేసేవారని విన్నాను.
తీసుకొచ్చి పెడుతుంది. ఆయన షూటింగ్లో తినడు ఆయన అసలు. మార్నింగ్ తిని 4ంటికి తిన్నాడంటే ఇక ఆ రోజు భోంచేయడు. ఇక
మార్నింగ్ 4 గంటలకా?
4 గంటలు
4 గంటలకి ఏం తింటారు సార్ అసలు?
ఆయన ఒక కోడి కోడి తింటాడు ఆయన.
అంత పొద్దున్నే 4 గంటలకి?
తినేసిన తర్వాత ఇక తర్వాత తినడు, ఇక నైట్ కూడా తినడు. ఇక సాయంత్రం నా 5ంటికి అలాగా ఆయన ఒక 50 బజ్జీలు అలా
ఆ ఎనర్జీ ఇంకా 50 బజ్జీలా?
<laughs>
50 బజ్జీలు తింటారా సార్?
తినేస్తాడు ఆయన.
సార్ అంత తింటే ఫిజికల్ ఫిట్నెస్ ఎలా సార్ మరి?
ఆయన ఫిజికల్ బాగుంటాడుగా, చెప్తారుగా. ఆయన అప్పుడు జిమ్ములో లేకపోయినా కూడా ఇంటి దగ్గర ఒక లారీ ఇసుక పోసి ఇటు దాటు అటు దిటు పోసేవాడంట పొద్దున్నే లేచి. వాడు ఎంత పొట్టున్నా కూడా తెలియదుగా చూడండి ఆయన్ని. ఆ డ్రెస్ వేసుకున్నాడు లోనకి పీల్చాడంటే పొట్ట ఇక కనపడ్డు.
లారీ ఇసుకని అటు ఇటు ఇటు అటు మార్చేవాళ్ళు.
మార్చేవాడు.
ఇంకేముంది, ఒళ్ళంతా తడిచిపోయి ఉంటది కదా చెమట పట్టి.
7ంటికంతా పడుకుంటాడు. పొద్దున్నే 4ంటికి తింటున్నా అంటే 3ంటికే లేచి ఆయన రెడీ అయ్యి పూజ చేసుకొని తినేసి బయలుదేరుతాడు.
సార్ ఇప్పుడు బాలకృష్ణ గారికి కూడా ఎన్టీఆర్ గారి హ్యాబిట్స్ చాలా వరకు వచ్చాయంటారు. ఈయన కూడా మంచి భోజన ప్రియులు కదా. జనరల్ గా బాలకృష్ణ గారు ఎలా ఉంటది ఫుడ్ హ్యాబిట్స్ అవి?
ఆయన అంత ఇది ఈయన దగ్గరికి వెళ్ళాలంటే అందరూ కొంచెం భయం. ఆయనతో అలా ఉండదు, మా ఆయనతో చాలా బాగుంటుంది.
ఎవరితో?
రామారావు గారితో. అంటే ఏమండు మనుషుల్ని. ఆయన కోపం వచ్చిందంటే ఏమండి గాడిద గారు అంటాడు, గారు అంటాడు.
గాడిద గారా తిట్లల్లో కూడా మర్యాద?
మళ్ళీ తిట్లో కూడా మర్యాద.
ఓకే.
ఆయన ఇంకోలాగే మాట్లాడు. కోపం వస్తే రేపాడు కనిపించకూడదు అని అలాంటి అవి ఏమి ఉండవు ఆయన దగ్గర. ఆయన పొద్దున్నే వచ్చాము నమస్కారం పెట్టామంటే ఇంక చాలు.
ఇక మనని బాగా చూసుకుంటారు. అది కూడా టచ్అప్ ఇచ్చే అసిస్టెంట్ని అడుగుతాడండి. షార్ట్ అయిన తర్వాత టచ్అప్ చేసుకుంటూ ఎలా ఉందిరా షార్ట్ అంటాడు. మీరు ఇందాకే బాగా చేశారని అంటే అవునా, వన్ మోర్ అంటాడు. ఆయన ఉద్దేశం వీళ్ళకే నచ్చలేదంటే జనానికి ఏమి నచ్చిద్ది అనేది ఉద్దేశం ఆయనది.
ఓహ్! టచ్ అప్ చేసే బాయ్‌ని కూడా ఆయన అడుగుతారా?
అడుగుతాడు. అడుగుతాడు.
సూపర్. అంటే ఇంత చిన్న వాళ్ళని నేను అడిగేదేంటి అన్న ఇది లేదు ఆయనకి.
లైట్ మ్యాన్స్ చేసి అందరూ ఇప్పుడు ఈ మానిటర్లే చూస్తుంటే వాళ్ళందరినీ ఒకసారి అలా చూస్తాడు. ఎలా ఆయన వీళ్ళకే నేను మెప్పించలేకపోతే బయట వాళ్ళకి.
కానీ అంత ధైర్యం చేసి అంత పెద్ద ఆర్టిస్ట్‌కి చెప్తారా సార్ వీళ్ళు?
చెప్తారు.
ఎందుకంటే భయం ఉంటది కదా! రామారావు గారు అనగానే ఒక ఆయన చూడగానే ఒక రకమైన గౌరవంతో కూడిన భయం అనేది.
ఆ గౌరవంతో చెప్తారనమాట.
హ్మ్. హ్మ్.
ఆయన అక్కడ పిల్లాడైపోతాడు షార్ట్లోకి వెళ్ళాడంటే.
హ్మ్. <chuckles> హ్మ్.
బయట ఉన్న షార్ట్లోకి వెళ్ళినంటే 20 ఏళ్ళు కుర్రాళ్ళు ఆయన అయిపోతాడు.
హ్మ్. <chuckles>
అదే.